ఐదు నిమిషాలు ఇక్కడ ప్రెస్ చేస్తే ఏం జరుగుతుందో తెలుసా? ఈ మధ్య కాలంలో మలబద్ధకం సమస్య చాలా మందిలో కనిపిస్తోంది. వేళకు భోజనం చేయకపోవటం, ఆహారపు అలవాట్లు సరిగ్గా లేకపోవటం, జంక్ ఫుడ్స్ తినటం వలన మలబద్ధకం సమస్య తలెత్తుతోంది. మలబద్ధకం సమస్య ఇతర అనారోగ్య సమస్యలకు కారణమవుతాయని అంటున్నారు మన వైద్య నిపుణులు. అయితే ఈ కింద ఇచ్చిన ఒక చిన్న టిప్ని పాటిస్తే ఇకపై మిమ్మల్ని మలబద్ధక సమస్య బాధించదు. సుఖంగా విరోచనం కూడా జరుగుతుంది. బాత్రూంకు వెళ్ళిన ఐదు నిమిషాల్లోపే మీ పని పూర్తయిపోతుంది. ఆ టిప్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఆక్యుప్రెషర్ వైద్యం కోసం మనకు తెలుసు కదా, శరీరంలో ఉన్న నిర్దిష్టమైన భాగాల్లో కొంతసేపు ఒత్తిడి కలిగించడం ద్వారా ఆయా అవయవాలకు చెందిన సమస్యలను ఇట్టే తొలగించవచ్చు. అయితే ఇదే ఆక్యుప్రెషర్ వైద్యం సుఖ విరోచనం అవడం కోసం కూడా ఉపయోగపడుతుంది. అదెలాగంటే, ఆక్యుప్రెషర్ వైద్యం చెప్తున్న ప్రకారమైతే మన శరీరంలో బొడ్డు కింద సీ ఆఫ్ ఎనర్జీ అనే ఒక పాయింట్ ఉంటుందట. దానిపై పది సెకండ్ల నుంచి ఒక నిమిషం పాటు ఒత్తిడిని కలిగిస్తే చాలు, విరేచనం సులభంగా సుఖంగా అవుతుంది. అయితే ఆ పాయింట్ని ఎలా గుర్తించాలంటే, సరిగ్గా బొడ్డు కింద మీ చేతి మూడు వేళ్లను అడ్డంగా పెట్టి కొలవండి. వాటి కింద వచ్చే పాయింట్నే సీ ఆఫ్ ఎనర్జీ పాయింట్ అని అంటారు. దానిపై పది సెకండ్ల నుంచి ఒక నిమిషం పాటు సున్నితంగా మర్దనా చేయండి. దీంతో ఆ మర్దనాకు కలిగే ఒత్తిడి వలన విరేచనం వెంటనే వచ్చేస్తుంది. ఐదు నిమిషాల్లోపే కాలకృత్యాలను తీర్చేసుకుంటారు కూడా. అంతేకాదు, ఇలా చేయటం వలన పెద్ద పేగులో ఉన్న వ్యర్థాలు కూడా వెంటనే బయటకొస్తాయి. మరి ముఖ్యంగా స్త్రీలలో అయితే ఋతు సమయంలో వచ్చే నొప్పులు తగ్గుముఖం పడతాయి. ఇలా చేయటం వలన గ్యాస్ సమస్యలు కూడా తీరుతాయి. అయితే ఫైబర్ ఎక్కువగా ఉన్న పదార్థాలను తినటం, సరైన ఆహారపు అలవాట్లను పాటించటం, వేళకు భోజనం చేయటం వలన మలబద్ధకం అనే సమస్య మిమ్మల్ని ఇక బాధించదు. మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ మరియు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరవవద్దు.